ఒకవైపు కరోనా ఉధృతి పెరుగుతుంటే అధికారులు ప్రభుత్వ బాధ్యత రాహిత్యం దాన్ని మరింత పెంచే సూచనలు కనిపిస్తున్నాయంటే ఇటీవల hyderabad లో జరిగినటువంటి ఒక సంఘటన అలాగే అనిపిస్తుంది. దాదాపు తెలంగాణ రాష్ట్రంలో దేశంలోనే మూడవ స్థానంలో, అంటే కరోనా గ్రోత్లో మూడవ స్థానానికి ఎగబాగుతున్నటువంటి తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి రిపోర్టులు చూస్తే కనుక దాదాపు hyderabad లో రెండు వేల మంది కరోనా పేషెంట్లు కనిపించకుండా పోయారు. మీరు వింటున్నది వాస్తవం. ఇది ఎక్కడి నుంచో న్యూస్ తీసుకుని చెప్పేది కాదు, ఇంకొకటి కాదు. ఆరోగ్య మంత్రిత్వ శాఖ రిలీజ్ చేసినటువంటి కొన్ని వివరాల ప్రకారం ఈ న్యూస్ మనకు అందింది. రెండు వేల మంది కరోనా పేషెంట్లు, కరోనా వ్యాధిగ్రస్తులు, కరోనా వచ్చింది అనుకున్న వాళ్ళందరూ కూడా ఫోన్లు స్విచ్ ఆఫ్ చేసుకుని గల్లంతైపోయారు. దీనికి సంబంధించిన వివరాలు చూస్తే కనుక ఇప్పటి వరకు ఐసోలేషన్ కిట్లు ఇస్తూ ఇంటికి లేదా హాస్పిటల్కి సంబంధించి వచ్చిన వాళ్ళందరికీ టెస్టులు చేస్తూ, టెస్టులు మేము బాగా ఎక్కువగా చేస్తున్నాము, కరోనాను కట్టడి చేయడానికి ప్రయత్నిస్తామని చెప్పి ప్రభుత్వం వివిధ సందర్భాల్లో చెప్పడం జరిగింది, కోర్టు వరకు కూడా చెప్పడం జరిగింది. అయితే దీనికి సంబంధించి దాదాపుగా రోజుకు పదిహేను వందల కేసులు నమోదవుతూ ఇప్పటి వరకు ఏడు వందలకు పైగా అనేక ప్రాంతాల్లో మిస్సింగ్ కేసులు ఉండడం, అలాగే దాదాపుగా ఐదు వందల మంది దాకా మరణించడం జరిగినటువంటి ఈ పరిస్థితుల్లో రెండు వేల మంది hyderabad, కేవలం hyderabad లోని రెండు వేల మంది కరోనా పేషెంట్లు మాయం అవ్వడం చాలా సంచలనం రేకెత్తిస్తుంది. దీనికి సంబంధించి ఇటీవల టెస్టులు చేయించుకున్నటువంటి కొందరు వ్యక్తులు వాళ్ళకి పాజిటివ్ అని తెలియగానే వాళ్ళ ఫోన్లు స్విచ్ ఆఫ్ చేసుకుని వాళ్ళ అడ్రస్లు కూడా తెలియకుండా, ఎక్కడ ఉంటున్నారు అనేది పూర్తిగా తెలియకుండా పరారయ్యారు. ఎక్కడ ఉంటున్నారో తెలియదు, వాళ్ళ కుటుంబ సభ్యులను కనుక్కుందామన్నా కూడా ఎవరి దగ్గర సమాచారం లేదు అన్నటువంటిది పూర్తి వివరాలన్నీ పరిశీలించిన తర్వాత ఇందులో తేలినటువంటి విషయం. ఇప్పుడు ఈ రెండు వేల మంది ఎక్కడ ఉన్నారు, ఏం చేస్తున్నారు, వీళ్ళ వల్ల ఎంతమందికి కరోనా సోకనుంది, ఇది ఎట్టి పరిస్థితుల్లోనూ తీవ్రంగా పరిగణించవలసిన వార్త. దీని మీద ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకుంటుంది, వీళ్ళని ఎంతవరకు కట్టడి చేస్తుంది అన్నటువంటి విషయం ముందు ముందు తెలియనుంది.